ఇది వచ్చేటప్పటికి చిలువూరు, నంబూరు, కాటమరాజు కొండూరుకు వెళ్ళే తారు రోడ్డు. దీని ఆనుకున్న చిన్న డొంక, డొంకలో పాదకు మూడు ఎకరాల పొలము, దానికి వెళ్తున్నాం. ఇది డొంక. ఇది వచ్చేపాటికి అది నంబూరు వెళ్ళే రోడ్డు. ఇది పొలం కూడా వచ్చేసేసి నంబూరు పొలమే. ఇది ఇది తారు రోడ్డు కానుకో తారు రోడ్డు కానుకో నుంచి పది ఎకరాలు పది ఎకరాలు అడ్డం ఉంది చేనికి. పది ఎకరం మూడు ఎకరాలు. ఈ చిన్న వెడల్పు డొంక, డొంకలో ఉంది పొలము. ఆ కనపడుతున్న చెట్ల దగ్గర అంతా పొలము. వెళ్తున్నాం దానికి వెళ్ళే మ్యాప్. తారు రోడ్డు నుంచి పది ఎకరాలు అడ్డం ఉన్నట్టుంది చేనికి. చేను వచ్చేటప్పటికి పది మూడు ఎకరాలు. అంత మొత్తం వరే పండిద్ది చేలన్నీ. ఈ డొంక వచ్చేసేసి ఒక పదిహేను అడుగులు ఉండిద్ది వెడల్పు. బోటితో కలుపుకుంటే ఒక ముప్పై అడుగులు ఉండిద్ది. మనం ఇప్పుడు వచ్చేసి తారు రోడ్డు నుంచి లోనకు వస్తున్నాము.
ఇదిగోండి తార్ రోడ్డు, ట్రాక్టర్స్ పెట్టిన దగ్గర తార్ రోడ్డు. తార్ రోడ్డు నుంచి మనం వస్తున్నాం. అట్లా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాల్ చేయవచ్చు. ఆ బైక్ దగ్గరే పొలము దగ్గరకు వచ్చేసేసాం.
ఇక్కడికి వచ్చేపటికి కొంత వచ్చేసేసింది. డొంక ఇక్కడ కొంచెం ఎండింగ్ అయిపోయింది. నీళ్ళ కొంత ఇది పొలానికి వచ్చేటప్పటికి డొంక మళ్ళీ కొంత అయిపోయినాక మళ్ళీ స్టార్ట్ అయింది.
దాకా ఇయ్యాలని టాటర్లో లారీ కూడా వచ్చింది ఆడదాకా.
ఇది వచ్చేటప్పటికి పాదెక్క మూడు ఎకరాలు స్టార్టింగ్ ఇక్కడ నుంచి వేసేసి పోదే పోదే కానుకొని నుంచి ఇది వచ్చేసి పొలము పాదెక్క మూడు ఎకరాలు. ఇదే వచ్చేసి పొలం వచ్చేసేసి వచ్చేసేసి పాదెక్క మూడు ఎకరాలు. ఇది డొంక కొంచెం కొంత వచ్చేసేసి డొంక ఆగిపోయింది.
పోయినసారి
మళ్ళీ ఆ కొంత నేల కొంత కాంచి మళ్ళీ స్టార్ట్ అయింది.
మూడున్నర అయితే
ఈ డొంక డొంక మళ్ళీ వచ్చేసేసి పెనుమూలు నంబూరుకి వెళ్ళే రోడ్డు, తార్ రోడ్డు అది కూడా. మళ్ళీ ఇది పొలం వచ్చి మళ్ళీ ఇటు వచ్చేపటికి చిలువూరు నంబూరు వెళ్ళే తార్ రోడ్డు, ఆ రెండింటి మధ్యలో ఉన్న పొలం వచ్చేసి ఇది పాదెక్కు మూడు ఎకరాల పొలము.
ఎలా ఇది ఎలా రెండో మడి బారు ఆడదాకా.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి, nine seven double zero six four one six five nine.